ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. జూన్ నెల 23, 24, 25 తేదీల్లో వృశ్చిక రాశి వారు అడుగు పెట్టిన చోటల్లా కూడా అదృష్టమే అదృష్టం. ఒక స్త్రీ ప్రవేశం మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంకా 48 గంటల్లోనే ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీ జీవితం ఏ విధంగా అయితే మీరు ఉండాలని కోరుకున్నారో ఆ విధమైన జీవితం మీకు లభిస్తుంది. తలపెట్టిన పనులలో శ్రమ అనేది పెరుగుతుంది కనుక కొంచెం జాగ్రత్త. అభివృద్ధికై మీరు చేసే ప్రయత్నాలలో ముందు చూపు కూడా చాలా అవసరం. ఖర్చులు పెరగకుండా చూసుకుంటే మేలు. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఎంతగానో మేలునిస్తుంది. నవగ్రహ ప్రార్థన శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. మనోబలంతో పనులను ప్రారంభించండి, వాయిదా వేయవద్దండి. మీ యొక్క సామర్థ్యం పైన విశ్వాసం ఉంచండి. ఉద్యోగంలో తోటి వారి వలన ఇబ్బందులు రాకుండా సౌమ్యంగా ఉండండి. వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచితే మేలు. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. ఈ కొత్త ఏడాది ఈ వృశ్చిక రాశి వారికి శని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయం అన్నింటికీ కూడా వీరు సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం కారణంగా కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ రాశి నుండి మీకు 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొంత అవకాశాలు అనేవి రావచ్చు. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలో కూడా అనేకమైనటువంటి సవాళ్ళు అయితే మీరు చూస్తారు. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది మాత్రం ఖచ్చితంగా మీరు సాధించవచ్చు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి సమయంలో ప్రారంభంలో మంచిగా ఉన్నప్పటికీ కూడా మీరు కోరుకున్న సొమ్మును మీరు పొదుపు చేయడంలో కూడా మీరు ఘన విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా మీరు పొందుతారు. రాహు కేతువుల సంచారం వేళ కొన్ని ఆదాయ వనరులు కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాహు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి మీకు మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారంలో చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వాముల నుండి సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. రాహు కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొన్ని కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు అయితే ఇవ్వవచ్చు. ఈ రాశి వారి కుటుంబ పరంగా కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు అయితే పొందుతారండి. గురుడు 7వ స్థానం నుండే సంచారం చేయడం వలన ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం కూడా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక పరమైన ఒత్తిడి ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీ యొక్క మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క కుటుంబ పరిస్థితులు కూడా గతం కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. శని ఈ రాశి నుండి 8వ స్థానంలో ప్రవేశం చేసినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉండేది. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా ఈ సమయంలో పెరగనుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక మరియు రెండింటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కనిపిస్తోందండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్ష్యాన్ని రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా ఈ రాశి వారి జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవైన స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అందంగా చూడడమే కాదు, అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. ఆ మిత్రత్వాన్ని మీరు కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా మీరు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారికి అధికమైన పట్టుదల అయితే ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. వీరిది విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు ముందుగా దూరలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ రాశి వారు అన్ని వేళలా కలిసి పనిచేయడానికి సిద్ధపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా కూడా అనిపిస్తాయండి. ఈ వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అదేవిధంగా స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.